సరే నేను కనుక్కొని ఫోన్ చేస్తా కిట్టు నీకు.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో Kandula Ramakrishna Reddy గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో Kandula Ramakrishna Reddy గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నది. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి.
కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుట్టముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా బయలుదేరి రావాలి మీ జత. ఆ తదుపరి సిలకపాటి రాజు గారు, మెట్లపల్లి, గన్నవరం మండలం, Krishna jilla వారి జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 1, 2 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి జతతో సమానముగా ఉన్నవి. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 10 నిమిషముల ఉన్నది. 10 నిమిషముల ఉన్నది.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 11 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆశీస్సులతో కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గొట్టిముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా తీసుకురావాలి మీ జతని. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పెద్ద నిమిషములో ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కందుల రామకృష్ణారెడ్డి గారు పాయసంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 230 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి 201 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపనాయనపల్లి మండలం, కడప జిల్లా వారి జత ఉంది. 2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 119 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలోను, 201 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. మీరు ఆ వెనకమాల ఆగాలి, మీకే చెప్పేది. ఏం పని మీకు? 30 సెకండ్లు ఉన్నది. 201 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పూర్తయినది. కందుల రామకృష్ణారెడ్డి గారు, పాయసంపల్లి, వీరపునాయనపల్లి మండలం, కడప జిల్లా వారి యొక్క జత లాగిన దూరము 3511 అడుగుల 9 అంగుళములు. 3511 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.